ఆలేరు నియోజకవర్గం మోటకొండూరు ముస్తాలపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులకు జిల్లా కలెక్టర్ హనుమంతరావు పరిశీలించారు. జిల్లాలో మేస్త్రీలకు పిల్లర్లతో స్క్వేర్ ఫీట్ కి మూడు వందల రూపాయలు, ఇటుకకు ఏడు రూపాయలు ధర నిర్ణయించామని, అంతకన్నా ఎక్కువ డబ్బులు ఇవ్వకూడదని పేర్కొన్నారు.
మంచి ఎత్తు మీద కట్టావు.
లేదు సార్, సార్
నువ్వు ఇంతకుముందు ఇల్లు కూడా అట్లనే ఉండేనా?
లేదు సార్, అది ఎప్పుడు జమానాకి మాకు రెడ్డి సాబ్ ఇంతే ఉంది సార్.
అంటే ఇంత ఎత్తులో ఉండేనా, కిందికి ఉండేనా? నీ హైట్లోనే ఉండేనా?
నేను చిన్నప్పుడు జీతం ఉంటే మాకు రెడ్డి సాబ్ ఇచ్చింది ప్లేస్.
ప్లేసా మంచిగా ఉంది. ఇప్పుడు పైది కట్టావా మరి? పైది కట్టావా?
ఇక్కడ
అయ్యో, కొడుకు కోడలా హైదరాబాద్ మీ ఇద్దరు. నువ్వేం పని చేస్తావు?
కొంచెం కొంచెం ఉంది
ఎన్ఎస్ఎఫ్టీ బాబు ఏ గారు?
Sir four eighty four sir.
Four eighty four first bill పడ్డది లెంటలు
రెండు ఇప్పుడు అప్లోడ్
రెంట్లు ఇప్పుడే వచ్చింది సార్.
ఇప్పుడే వచ్చింది.
నేను
క్యాప్చర్ చేయడానికి వచ్చినావు. ఏ ఇబ్బందులు లేవు. మేస్త్రి ఎంత తీసుకుంటున్నా?
చేయాలి చేయాలి సార్, లెక్కనే వస్తారు అందరు చెప్పారు, అందరు లెక్కనే చెప్పారు. స్లాబ్ దగ్గర
కొడుకు చూస్తున్నా మొత్తం ఇదంతా.
పోతుంది.
అది ఈ రేటు గీటు నువ్వు చూడట్లేదా? ఎవరు కొడుకే మాట్లాడు?
అదే అందరితో మాట్లాడుతారు లెక్క.
ఎంత మాట్లాడుతారు ఊర్లో?
Three hundred minimum sir.
Three hundred three hundred okay, three hundred to three ten compound sir extra.
Compound కానీ extra
దీని వరకు అయితే three hundred to three ten. ఇటుక పరిస్థితి
సెవెన్ సెవెన్
సెవెన్ సెవెన్ సెవెన్ లోపల అనుకున్నాం కదమ్మా, సెవెన్ లోపల ఇటుక అనుకున్నా. ఇసుక పరిస్థితి, ఇసుక
కొద్ది బాగు
ఇప్పుడు వర్షాలు వస్తాయి బాగా.
ఇప్పుడు విషయాలు వస్తున్నాయి సార్. మొన్నటి దాకా నడిచింది ఫ్రీగానే వచ్చింది.
టూ థౌసండ్
సంతోషమేనా? ఇల్లు అనుకోలేదు అన్నాడు, ఇల్లు కడతాను అనుకున్నావా?
ఇప్పుడు అనుకున్నాం కానీ ఇక మేము డబ్బులు లేక అన్నాను.
లేక అదే ఇది మంచి ప్రభుత్వం
ఒక వన్ మంత్ దాకా బిల్డింగ్ చాలా ఇబ్బంది పడ్డారు సార్.
కలిసి వచ్చింది.
ఇప్పుడు ఓకే, క్లియర్ అయిపోయింది.
ప్రభుత్వం వల్ల అది సా మంచిగా కళ నెరవేరింది కదా గవర్నమెంట్ ఇచ్చిన దానివల్ల.
అయింది సార్, అయింది సార్, అయింది.
ఇప్పుడు అది కూడా పడుతుంది. స్లాబ్ వేసేసుకో సాంచాలు ఏది మరి మీ మేస్త్రి ఇవ్వాలి.
వస్తాను సార్, దసరా ముందు వస్తాను. వేరే దగ్గర నడుస్తుందంట.
సాంచ వేసి కొట్టేస్తే అది రెండు లక్షలు పడుతుంది.
దసరా ముందు వేరే దగ్గర అవుతుంది, అది అయిపోయి ఇంటికి వస్తాను నేను.
రేషన్ కార్డు ఉంది కదా, తర్వాత బియ్యం వస్తున్నాయి కదా.
అవును సార్.
ఏమున్నాయి నీకు సమస్యలు? నీళ్ళు నీళ్ళు వస్తున్నాయి, మంచి నీళ్ళు వస్తున్నాయి.
ఇబ్బంది అయితే ఏం లేదు సార్. నీళ్ళు వాటర్ వాటర్ అయితే ఎక్కువ వస్తాయి సార్.
నీళ్ళు కరెంటు బిల్లు కడతావా?
కట్టలేదు సార్, లేదు.
జీరో. సో బియ్యం వస్తున్నాయి, కరెంటు బిల్లు ఫ్రీ, ఇందిరమ్మ బిల్లు వచ్చింది.
ఓన్లీ బియ్యం వస్తాయి, కరెంట్ బిల్లు ఫ్రీగానే ఉంది అని.
సంతోషంగా ఉన్నారు కదా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.